సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా nellore జిల్లా దుత్తలూరు మండల కేంద్రంలో మంగళవారం టీడీపీ తలపెట్టిన ర్యాలీ దద్దరిల్లింది. దుత్తలూరు గ్రామంలోని కృష్ణ మందిరం నుండి దుత్తలూరు సెంటర్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. దుత్తలూరు మండల నాయకత్వంలో నిర్వహించిన ఈ ర్యాలీలో nellore ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఉదయగిరి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్, మాజీ ఎమ్మెల్యేలు మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, కంభం విజయరామిరెడ్డి, రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శులు పొన్నుబోయిన చెంచలబాబు యాదవ్, మేకపాటి శాంతకుమారి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బొబ్బూరి వెంగళరావులు పాల్గొన్నారు. బాణాసంచలతో పూలవర్షం కురిపిస్తూ గజమాలలతో అతిథులను ఘనంగా సన్మానించారు. అనంతరం వారు మాట్లాడారు.
అదేవిధంగా ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి కాకర్ల సురేష్ అన్న గారికి, అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి నా నమస్కారాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈరోజు ఎన్డీఏ
ప్రభాకర్ రెడ్డి గారికి, అదేవిధంగా సోదరులు సురేష్ గారికి, మన శాసనసభ్యులు చంద్రశేఖర్ రెడ్డి గారికి, సోదరిని శాంతమ్మ గారికి, చెంచల్ బాబు చెంచల్ బాబు యాదవ్ గారికి, ఇంకా ముఖ్యమైన నాయకులు.